భోగి పండ్లు పోయగా రండి రండి రండి, భోగి పండ్లు పోయగా రండి రండి రండి. భక్త సింధు సుధాకరుడు బాలకృష్ణునకు, భక్త సింధు సుధాకరుడు బాలకృష్ణునకు భోగి పండ్లు పోయగా రండి రండి రండి. వసుదేవతనయునకు వటపత్ర సాయికి నందనందనునకు నవనీత చోరునకు, వసుదేవతనయునకు వటపత్ర సాయికి నందనందనునకు నవనీత చోరునకు దుష్టరక్కసులను దునిమినావానికి, దుష్టరక్కసులను దునిమినావానికి దేదీప్యమానమై వెలుగు బాలునికి, దేదీప్యమానమై వెలుగు బాలునికి భోగి పండ్లు పోయగా రండి రండి రండి. భక్త సింధు సుధాకరుడు బాలకృష్ణునకు భోగి పండ్లు పోయగా రండి రండి రండి. బ్రహ్మాండమంతను బొజ్జలో చూపించి అబ్బురపరచిన అబ్బురంపు శిశువుకు, బ్రహ్మాండమంతను బొజ్జలో చూపించి అబ్బురపరచిన అబ్బురంపు శిశువుకు గోవర్ధన గిరినెత్తి గోకులమును బ్రోచిన, గోవర్ధన గిరినెత్తి గోకులమును బ్రోచిన కోవిదుడైనట్టి గోపాల బాలునకు, కోవిదుడైనట్టి గోపాల బాలునకు భోగి పండ్లు పోయగా రండి రండి రండి. భక్త సింధు సుధాకరుడు బాలకృష్ణునకు భోగి పండ్లు పోయగా రండి రండి రండి. లలనలందరు గూడి లాలను చూనోచిన లక్ష్మీరమణుడైన గోకుల బాలునకు, లలనలందరు గూడి లాలను చూనోచిన లక్ష్మీరమణుడైన గోకుల బాలునకు పరమ పురుషుడైన శ్రీ మురళీధరునకు, పరమ పురుషుడైన శ్రీ మురళీధరునకు పరమపదమునొసగే పతిత పావనునకు, పరమపదమునొసగే పతిత పావనునకు భోగి పండ్లు పోయగా రండి రండి రండి. భక్త సింధు సుధాకరుడు బాలకృష్ణునకు భోగి పండ్లు పోయగా రండి రండి రండి. భోగి పండ్లు పోయగా రండి రండి రండి. రండి రండి రండి. రండి రండి రండి.